సో ప్రస్తుతం మనతో పాటు Srikara Hospitals నుంచి డాక్టర్ Bhargavi Reddy గారు ఉన్నారు, gynaecologist, laparoscopic surgeon, fertility specialist. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, thank you.
గైనకాలజిస్ట్కి సంబంధించి అమ్మాయిలకి ఫస్ట్ థింగ్ ఏంటంటే హెసిటేషన్, ఏమైనా ఆ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మాట్లాడడానికి. అలాంటిది ఇంకా ఇప్పుడున్న సినారియోలో అయితే irrespective of life style changes వల్ల కావచ్చు, చాలా కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో బేసికలీ ఎక్కువ ఏ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి?
సి, మన Srikara hospital all age groups మనకి కన్సల్టేషన్కి వస్తారండి. ఇప్పుడు మనం టీనేజ్ ఏజ్ గ్రూప్ చూసుకుంటే మనకి ఈ మధ్య మెన్స్ట్రల్ సైకిల్ అనేది చాలా తొందరగా, ఈవెన్ టెన్ ఇయర్స్ కూడా, ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి, ఈవెన్ రీసెంట్లీ అయితే ఒక అమ్మాయి ఎయిట్ ఇయర్స్కే ప్యూబర్టీ స్టార్ట్ అటైన్ అయింది, మెనార్కి. ఓకే, సో మెయిన్గా టీనేజ్ ఏజ్ గ్రూప్లో we see menstrual irregularities. So చాలామంది పేరెంట్స్ మా పాపకి పీరియడ్స్ ఇర్రెగ్యులర్, టైంకి రావట్లేదు, లేదంటే హెవీ బ్లీడింగ్. సో ఇది మెయిన్గా మనకి టీనేజ్ ఏజ్ గ్రూప్లో మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ చాలా కామన్గా చూస్తుంటాము. సో అది మోస్ట్లీ అది స్ట్రెస్ వల్ల అవ్వచ్చు, లేదంటే వెయిట్ గెయిన్. ఈ మధ్య చిన్న పిల్లలకి బాగా జంక్ ఫుడ్ ఇవి బాగా పెట్టేస్తున్నారు. సో మెయిన్గా పీసీఓడి చాలా కామన్ ప్రాబ్లం, ఈవెన్ టీనేజ్లో కానీ adult, even middle age group, even menstrual మన రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో కాకుండా ఈవెన్ టీనేజ్ గ్రూప్లో కూడా మనం పీసీఓడి చాలా కామన్గా చూస్తూ ఉంటాము.
కామన్.
సో మోస్ట్లీ దీనికి రీజన్స్ వచ్చేసి స్ట్రెస్ మా ఒకటి స్ట్రెస్, ఇంకొకటి వెయిట్. వెయిట్ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్. చిన్న వయసు నుంచి మనం వెయిట్ గెయిన్ మీద ఎక్కువ ఉండడం వల్ల ఇది పీసీఓడి అనేది మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇది.
వెయిట్ గెయిన్ ఎక్కువ.
సో ఇది మెయిన్గా మనం కంట్రోల్గా పెట్టుకోవాలి.
ఓకే, సో అంటే లైక్ ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అని మీరే అన్నారు కదా, పీసీఓడి ఎక్కువ హార్మోనల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని.
కరెక్ట్.
సో అంటే లైక్ దీనికి రీజన్ ఏంటి? అదే హార్మోనల్ చేంజెస్ ఎందుకు అవుతున్నాయి? అంటే లైఫ్ స్టైల్ ఎట్లా మెయింటైన్ చేయాలి అసలు?
See, P C O D, it is a cyclical మా. ఇది it is like a stress, మళ్ళీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్, మళ్ళీ కొంచెం స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకుంటే, వెయిట్ కంట్రోల్ పెట్టుకుంటే మళ్ళీ అది కంట్రోల్ అయిపోతుంది. సో మెయిన్గా దీనికి ట్రిగర్ ఎక్కడ ఉందనేది మనం ఐడెంటిఫై చేయాలి. సో కొంతమంది ఓవర్ వెయిట్ వల్ల వాళ్ళకి మేల్ హార్మోన్స్ బాడీలో పెరగడం వల్ల అండం అనేది తయారవ్వదు పీసీఓడిలో.
ఓకే.
దానివల్ల ఇర్రెగ్యులర్ సైకిల్స్ రావడం, అన్వాంటెడ్ హెయిర్, మెటబాలిక్ సిండ్రోమ్. ఇది మనం స్టార్టింగ్లోనే మనము ఏంటి రీజన్ అనేది ఐడెంటిఫై చేయడానికి కొన్ని టెస్ట్లు ఉన్నాయి. Okay, like an ultrasound scan చేస్తాము to identify what kind of pattern it is and some hormonal test చేస్తాము. ఓకే, సో మెయిన్గా స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకుంటూ వెయిట్ మెయింటైన్ చేసుకుంటే we can easily control P C O D.
Okay, so coming to middle age women గురించి మాట్లాడితే చాలామంది ఫర్టిలిటీకి సంబంధించి కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
Correct.
And కొన్ని కొంతమంది అపోహనో అది రియల్లో తెలియదు కానీ ఎర్లీగా అంటే లైక్ మ్యారేజ్ అయిపోయినాక లేట్గా డిలేగా పిల్లలు కనడం వల్ల కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్కి అని.
Yeah
so ఇలా చాలా చాలా థింగ్స్ జరుగుతున్నాయి. సో దీనికి రిలేటెడ్ ఎలా ఉంది?
yeah See, now at Srikara we offer minimal invasive surgeries. Okay, ఏది కూడా open surgeries now we're not doing. From the last ten years surgery has evolved to the extent ఏంటంటే చిన్న కీ హోల్ సర్జరీ ద్వారా we can identify what is the problem. So మెయిన్గా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ రావడానికి రీజన్ ఫస్ట్ ఫ్యాక్టర్ మళ్ళీ ఏజ్, లేట్ మ్యారేజెస్. థర్టీ దాటితే కానీ మన మన హైదరాబాద్లో కానీ ఇండియాలో కానీ మ్యారేజ్ అవ్వట్లేదు. సో ఏజ్ ఏజ్ ఉమెన్స్కి ఎట్లా అంటే ఏజ్ పెరిగే కొద్దీ ఎగ్ క్వాలిటీ, క్వాంటిటీ రెండు తగ్గుతాయి, రిజర్వ్ తగ్గుతుంది.
Okay.
సో ఎగ్ క్వాలిటీ, క్వాంటిటీ రెండు తగ్గడం వల్ల వాళ్ళు న్యాచురల్గా ఈవెన్ ఇంటర్కోర్స్ ట్రై చేసినా కూడా if they don't able to conceive, again we have to evaluate male ఫర్టిలిటీయా female factor అనేది ఎవాల్యుయేట్ చేసుకుంటూ we can further evaluate and find out the reason what is the problem for not conceiving.
Okay, so అంటే ఫర్టిలిటీకి సంబంధించి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏవి చూస్తున్నారు రీసెంట్ టైమ్స్?
మళ్ళీ ఫీమేల్ మేల్ మళ్ళీ ఇక్కడ డివైడ్ చేసుకోవాలి. మేల్ ఇన్ఫర్టిలిటీయా, ఫీమేల్ ఇన్ఫర్టిలిటీయా? కొన్నిసార్లు అన్ఎక్స్ప్లెయిన్ రీజన్స్ ఉండవు. సో ఫీమేల్ ఇన్ఫర్టిలిటీలో మోస్ట్ కామన్ మళ్ళీ పీసీఓడిఏ. సో పీసీఓడి అగైన్ పీసీఓడి వల్ల మనకి ఎగ్ ఫామ్ అవ్వదు.
ఓకే, సో చిన్నప్పటి నుంచి వచ్చిన పీసీఓ.
ఎగ్ ఫామ్ అవ్వకపోతే న్యాచురల్గా కన్సీవ్ అవ్వరు. అలాంటి వాళ్ళకు కూడా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కొన్ని మెడిసిన్స్ ద్వారా అండం రిలీజ్ అయ్యేలాగా చేస్తాము. సో ఇక్కడ మన దగ్గర ఫర్టిలిటీ సర్వీసెస్ శ్రీకరలో మనం చేస్తూ ఉన్నాము. అండ్ కొన్ని మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్, అంటే నీటి బుడగలు ఉన్నప్పుడు హిస్ట్రోస్కోపీ ద్వారా ఎగ్స్ అని డ్రిల్లింగ్ చేయడం. తర్వాత కొంతమందికి క్యావిటీలో, గర్భసంచి క్యావిటీలో ఎక్కడైతే పిండం అతుకుతుందో అక్కడ కూడా ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం. దానివల్ల పిండం అతకపోవడం. సో హిస్ట్రోస్కోపీ అనే చిన్న ప్రొసీజర్ ద్వారా మనము గర్భసంచిలో క్యా కెమెరా పెట్టి చూస్తూ ఉంటాం. పాలిప్స్ వల్ల కూడా కొంతమందికి ప్రెగ్నెన్సీ అనేది నిలబడదు. సో అలాంటి ప్రొసీజర్స్ కూడా మన దగ్గర చేస్తాం.
Okay. So coming to males?
Male infertility May mainly ఇక్కడ కూడా మనకి స్ట్రెస్. మన దగ్గర డాక్టర్ రిచర్డ్ సార్ ఉన్నారు, male andrologist. So male infertility ఏదన్నా సార్ దగ్గర పంపిస్తాము, ఎవాల్యుయేట్ చేస్తాము. So male infertility is also well addressed at Srikara.
Okay, so అంటే ఇప్పుడు ఈ ఫర్టిలిటీకి కానీ మీరు చెప్పారు కదా డిఫరెంట్ కైండ్ ఆఫ్ లాప్రోస్కోపిక్ కానీ, సో ఎలాంటి టెక్నాలజీ బేస్డ్ ఇప్పుడు అంటే కరెంట్లీ మనం చూసుకున్నట్టయితే everything is evolving and మంచి టెక్నాలజీస్ మనకి అందుబాటులో ఉన్నాయి. సో శ్రీకరాలో ఎలాంటి kind of technologies enabled treatments ఉన్నాయి?
Yeah, see, this is a center for advanced laparoscopy, okay? See, రీసెంట్గా ఒక కపుల్ వచ్చారు, I mean middle age. She has a big fibroid in the uterus, almost ten centimeter fibroid. So అంత పెద్ద గడ్డ తను రాగ రావడమే ఇది లాప్రోస్కోపీలో చెయ్యొచ్చా అని అడిగారు. అంటే వితౌట్ ఎనీ ఓపెన్ స్కార్. జనరల్గా ఇదే కేసు బయట అయితే టెన్ సెంటీమీటర్ ఇన్సిషన్ ఇచ్చి ఓపెన్ హిస్టరెక్టమీ లాగా చేస్తారు. But in Srikara we operated her through minimal invasive. చిన్న టెన్ ఎంఎం ఇన్సిషన్ ద్వారా we has remove that. అంత పెద్ద గడ్డ మనము రిమూవ్ చేయ చేసాం without any incision. Okay, so we have a center for an advanced laparoscopy team we have, and we have a good three D laparoscopy system with all high end machines we have, okay?
Okay, so okay, so అంటే మంత్లీ వైజ్ ఎన్ని నెంబర్ ఆఫ్ చేస్తారు మీరు?
We do thirty to forty advanced laparoscopic surgeries at Srikara Hospital. అన్ని kind of fibroids, gynecological cancers, నీటి బుడగలు, P C O D problems, ovarian cyst, polyps, we operate here.
So any kind of gynecology.
Any kind of gynec, please visit Srikara and get benefited. Yeah.
Okay, so coming to old age old age వాళ్ళకి మెనోపాజ్ కానీ ఇట్లా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో వాళ్ళకి ఎలాంటి కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాజెస్ ఏంటి, ట్రీట్మెంట్స్ ఎలా ఉన్నాయి?
సో జనరల్గా ఓల్డ్ ఏజ్లో మనకి చాలా వరకు చాలా మంది పోస్ట్ మెనపాజల్ బ్లీడింగ్ అంటే నెలసరి ఆగిపోయాక బ్లీడింగ్ అని వస్తూ ఉంటారు కొంతమంది.
ఓకే.
సో మెయిన్గా వాళ్ళకి మనము endometrial cancer, cervical cancer rule out చేసుకోవాలి. బ్లీడింగ్ వస్తున్నారు అంటే we have to see. So first ఇనీషియల్గా we do a scan, we do a Pap smear test, we take a biopsy sample whether it is a hormonal or anything related to cancer అని చూసుకుంటాం. సో అలా క్యాన్సర్ కానీ అలా వస్తే again we do laparoscopy and proceed.
Okay, అంటే ఇవన్నీ విన్నప్పుడు అంటే క్యాన్సర్ కానీ ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఫర్టిలిటీకి సంబంధించి కానీ పీసీఓడి కానీ ఏవైనా కూడా చాలా మందికి ఒక కైండ్ ఆఫ్ భయం ఉంటుంది. అంటే ఇది ఫ్యూచర్లో మళ్ళీ అంటే లైక్ వన్ అంటే ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకుంటే పర్మనెంట్ క్యూరా కాదా అని. Is it permanent క్యూరా?
P C O D it is cyclical మా, దానికి టోటల్ ట్రీట్మెంట్ అంటూ ఏమీ ఉండదు. సో అగైన్ మీ లైఫ్ స్టైల్ మళ్ళీ మొదటికి వచ్చింది అనుకోండి, మళ్ళీ it can restart again. It is a cyclical process. It has there is no complete treatment for P C O D. But this cancer screening and all we can initially అంటే ముందుగానే మనం కనుక్కొని ప్రివెంట్ చేయొచ్చు. లైక్ సర్వైకల్ క్యాన్సర్ కానీ we have a vaccination for cervical cancer. Okay, ninety five percent మనము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచే మనము వ్యాక్సినేషన్ స్టార్ట్ చేస్తాము. యంగ్ గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరికి ఇవ్వాలి cervical cancer vaccine. So we can prevent this cancers completely.
Okay. So అంటే లైక్ ఎనీ అంటే ప్రతి ఉమెన్కి ఇట్లా అంటే ఒక చిన్నప్పటి నుంచి స్టార్ట్ అయింది అనుకోండి పీసీఓడి స్టార్ట్ అయితే దాని తర్వాత ఫర్దర్గా ఎర్లీ ఏజ్ వరకు అంటే లైక్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా చాలా కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి అంటారు గైనిక్ సంబంధించి.
అవును, యా.
సో అంటే like for better life style కానీ for better enhancement in the women body కానీ ఎలాంటి కేర్ తీసుకోవాలి అంటారు?
సి పీసీఓడి అనేది యాజ్ I mention already ఒకటి వెయిట్ గెయిన్, వెయిట్ గెయిన్ వల్ల వస్తుంది. సో మెయిన్గా మన life style changes, physical activity ఉండాలి, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండకూడదు. అండ్ గుడ్ క్వాలిటీ డైట్ అంటే ఏది పడితే అది తినకూడదు మా. మెయిన్గా high protein diets, good carbs, ఈ రైస్, వీట్ వీటి వల్ల ఏంటంటే అది తొందరగా బ్లడ్లో మనకు కలిసిపోతుంది. సో అలాంటి సింపుల్ కార్బ్స్ తీసుకోవద్దు. Complex carbs like jowar, maize, bajra, ragi, millets అలాంటివి complex carb which will not be easily absorbed into blood, అలాంటి ఫుడ్స్ తీసుకొని strict control in the diet, oily items ఇవి అవాయిడ్ చేసుకుంటూ phys good physical activity, life style changes చేస్తే we can definitely control P C O D and no need to worry about it.
Okay. So basically మీరు అంటే like Srikara hospital lot of మీరే అన్నారు నెలకి చాలా సర్జరీస్ చేస్తుంటారు Laparoscopy కానీ సక్సెస్ఫుల్గా ఈ గైనిక్ దాంట్లో సర్ అంటే
Yeah. See, till now, uh, after I have joined Srikara Hospital, every month we, we will do thirty to forty only laparoscopy, advanced laparoscopy, no complications till now.
Okay. So ఇంత సక్సెస్ రేట్ రావడానికి what is the reason అంటే ఏం చెప్తారు?
Uh, it's a team, uh, team. It is a team effort. It is not a, so we have a good anesthesia backup, round the clock I C U backup. We have a laparoscopy team. So that is the reason for our success.
Okay. Okay, nice అండి.
Mm.
లైక్ గైనిక్ సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా అండ్ అడ్వాన్స్ టెక్నాలజీస్ తోటి ఇక్కడ ట్రీట్మెంట్స్ నడుస్తున్నాయి కాబట్టి truly one of the best place అని చెప్పొచ్చు.
Mm. Correct.
Thank you so much అండి.
Thank you. Yeah.